నీ కుటుంబం అడుగుతుందా, ఏదిరా నువ్వు నమ్ముకున్నావు, చర్చని వెళ్తున్నావు, దేవుడు అంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఏదిరా దేవుడి కార్యం ఏదిరా? అడుగు, దేవుణ్ణి అడుగు. ఇట్లా అడుగుతున్నారయ్యా, అడుగుతున్నారయ్యా నా కుటుంబం అన్ని జనులు. నీ శక్తి దిగి రాకపోతే వాళ్ళు ఎట్లా మారతారయ్యా? నీ శక్తి చూపించకపోతే వాళ్ళు ఎట్లా మారతారు ప్రభువా? నా పక్షంగా కదులవయ్యా, నువ్వు కదలకపోతే వాళ్ళు ఎట్లా మారతారయ్యా? ఎగతాళి చేస్తున్నారు కదా ప్రభు వాళ్ళు. నువ్వు తెగ ప్రార్థనలు చేస్తున్నావుగా, తెగ మొర్ర పెడుతున్నావుగా, తెగ చేస్తున్నావుగా, తెగ చేస్తున్నావు, ఏది నీ దేవుడు అని అడుగుతున్నారు దేవా. నీ శక్తి కావాలయ్యా, నీ శక్తి రావాలయ్యా, ఒరిజినల్ గా రావాలయ్యా. ఒరిజినల్ గా నీ శక్తి నా బిడ్డలు కుటుంబం అనుభవించాలయ్యా. ఎగతాళి చేస్తున్న నా వాళ్ళు సిగ్గుపడాలయ్యా. నీవు చెప్పింది నిజమే, యేసు సజీవుడు, ఆయన ఉన్నవాడు.